పేరు సరస్వతి అండి. మేము తిరుపతి వినాయక్ నగర్ క్వార్టర్స్లో ఉంటాము, ఇస్కాన్ టెంపుల్ దగ్గర. మా అబ్బాయికి క్యాన్సర్ వచ్చింది, జనవరిలో వచ్చింది, ఫిబ్రవరిలో అది తెలిసింది క్యాన్సర్ అని చెప్పేసి. అప్పుడు మేము అప్పటి నుంచి బెంగళూరు కిద్వాయ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నాము. మళ్ళీ అది ఏమైందంటే ట్రీట్మెంట్ చేసుకున్న డే కేర్కి వచ్చేసరికి మళ్ళీ రిలాప్స్ అయిపోయింది సెవెంటీ పర్సెంట్. అప్పుడు ఏం చేశారంటే నేను ఇక్కడికి వచ్చి మీడియా వాళ్ళకి అడిగాను. అడిగితే ఓకే ఇట్లా ప్రెస్ మీట్ పెట్టాను. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు. మీడియా వాళ్ళందరికీ చాలా thanks అండి. సపోర్ట్ చేసి ఆ రోజు ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడారండి. ఆ అబ్బాయి మా అబ్బాయికి ప్రాణాలు కాపాడారు. ఎవరి ప్రాణమైనా ఒకటే అండి, మా అబ్బాయి అనే కాదు, నిజంగా ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడినాడు. అందరూ కలిసి దాతలందరూ వచ్చారు. ఎవరెవరు వచ్చారంటే మీడియా వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ ఎన్టీఆర్ సార్ భరోసా ఇచ్చారు. ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్ ఇచ్చ ఫ్యాన్స్ హెల్ప్ చేశారు. And next C M R relief fund నుంచి మాకు లెవెన్ ల్యాక్స్ వరకు విద్యాసాగర్ సార్ అని ఒక సార్ ఉన్నారు, ఆ సారు హెల్ప్ చేశారు. మళ్ళీ మినిస్టర్ సారు హెల్ప్ చేశారు. నెక్స్ట్ అక్కడి నుంచి తీసుకొని వచ్చిందంతా విద్యాసాగర్ సారే, మీరు బెంగళూరు నుంచి అపోలో హాస్పిటల్కి రండి అమ్మా అని విద్యాసాగర్ సార్ మాకు హెల్ప్ చేశారండి. చాలా thanks అండి. మళ్ళీ ఇక్కడ హాస్పిటల్ మళ్ళీ టీటీడీ వాళ్ళు, టీటీడీ ఎంప్లాయీస్ అందరూ చాలా హెల్ప్ చేశారండి. చాలా చాలా హెల్ప్ చేసి ఎవరు రుణ అందరి రుణము నేను ఎప్పుడు తీర్చుకోవాలా అని అనుకుంటూ ఉంటాను. మేము ఒక రామాలయం గుడి కట్టామండి. ఆ గుడి దగ్గర అది మోర్ దాన్ థర్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది. అక్కడ నేను ఎప్పుడు దేవునికి రాముడికి చెప్తూ ఉంటాను, స్వామి మీ అందరి వీళ్ళందరూ నాకు హెల్ప్ చేశారు. ఈ ఫస్ట్ గుడి కట్టినప్పుడు హెల్ప్ చేశారు, ఇప్పుడు అందరూ మన మా అబ్బాయికి బాగాలేనప్పుడు చాలా మంది హెల్ప్ చేశారు, అంతా మీరే చూసుకోవాలి అని చెప్పేసి నేను రాముడికి ఎప్పుడు చెప్తూ ఉంటాను. అది విలేజ్ అనమాట. ఒక స్వామి వస్తాడు ఎప్పుడో ఒకసారి, అంటే టూ వీక్స్కి అట్లా వస్తారు. అక్కడ స్వాములు ఉంటారు విలేజెస్లో. అందుకని చెప్పి ఆ స్వామి వచ్చినప్పుడే పిలిపించినప్పుడు ఆ స్వామి వస్తారు. స్వామి అభిషేకం చేసేటప్పుడు, స్వామి ఈ నా మా అబ్బాయి కోసం ఇంతమంది హెల్ప్ చేశారు, ఆ అబ్బాయికి బాగుండేటట్టు, ఆ అబ్బాయికి హెల్ప్ చేసిన వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటాను సార్. మీరు చెప్పండి, రాముడు చెప్పండి స్వామికి, రాముడు స్వామికి చెప్పండి, ఇంతమంది హెల్ప్ చేశారు కాబట్టి వాళ్ళకందరికీ కృతజ్ఞతలు, హెల్ప్ చేసిన వాళ్ళందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉంటాను.
ఇప్పుడు మీ ఇప్పుడు ఏమైందమ్మా?
ఇప్పుడు బాబుకి ఏమైందంటే ఆ క్యాన్సర్ బాగా అయిపోయింది, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కంప్లీట్ అయింది. కానీ ఇప్పుడు సెవెంటీ సెవెన్ ల్యాక్స్ బిల్ అయింది. బట్ మేము వాళ్ళని వేడుకున్నాం, మేము చాలా పేదవాళ్ళం అండి, మేము కట్టలేము, మేము గవర్నమెంట్ ద్వారా ఈ హాస్పిటల్కి వచ్చాము, అందరూ దాతల ద్వారా మేము ఇక్కడికి వచ్చాము, చాలా మంది హెల్ప్ చేశారు, దాతల ద్వారా ఇక్కడికి వచ్చాము, మేము అంత కట్టలేమంటే అట్లీస్ట్ మీరు ట్వంటీ థౌసండ్ అన్నా కట్టండి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో ట్వంటీ ల్యాక్స్ కడితేనే మీరు డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారు.
మీ అబ్బాయి ఏమంటున్నాడు?
మా అబ్బాయి ఏమంటున్నాడంటే, అమ్మ నేను చనిపోతానమ్మా, ఇంకా నా వల్ల కాదు, ఇన్ని రోజులు నేను హాస్పిటల్లో ఉండేది, డిశ్చార్జ్ కోసం టెన్ డేస్ మెడిసిన్ ఆపేశారు వాళ్ళు. మెడిసిన్ ఆపేసేస్తే టెన్ డేస్ నుంచి ఇక్కడే మేము ఖర్చు పెట్టుకుంటున్న అప్పు చేసి అక్కడ ఇక్కడ తెచ్చుకొని మెడిసిన్స్ ఇస్తూ ట్రీట్మెంట్ ఆపేయలేం కదా, వాళ్ళు మెడిసిన్ ఇవ్వకపోతే మనం ఉండలేం కదా, అట్లా తెచ్చుకొని నేను ట్రీట్మెంట్ నడిపిస్తున్నాను. ఇంకా డిశ్చార్జ్ కోసమే వెయిటింగ్, ట్వంటీ ల్యాక్స్ అవుతుందని చెప్తున్నారు. ఆ ట్వంటీ ల్యాక్స్ అందరూ సహకారం చేసి ఆ ట్వంటీ ల్యాక్స్ అంటే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్. దాతలందరూ ముందుకు వచ్చి ట్వంటీ ల్యాక్స్ అరేంజ్ చేసి ఆ అబ్బాయిని డిశ్చార్జ్ చేస్తే చాలు సార్, అదే మేము కోరుకుంటున్నాం సార్.
ఎన్టీఆర్ మీకు చెప్పారు కదా మొత్తం నేను చూసుకుంటానని చెప్పి, ఎన్టీఆర్ ఏమన్నా స్పందించారా?
ఎన్టీఆర్ సార్ మాకేమీ హెల్ప్ చేయలేదు సార్. ఫ్యాన్స్ అయితే చేశారు సార్, ఎన్టీఆర్ సార్ ఏం హెల్ప్ చేయలేదు సార్. అక్కడ మాకు కృష్ణ సార్ ఎవరు యాదవ్ అని ఆయన ఉన్నాడు కదా, ఆయనకి కాల్ చేస్తే మీరు గవర్నమెంట్ దగ్గరికి పోండి, మేమేం చెయ్యము అని చెప్పేశారు సార్.
మీరు సీఎం గారిని కలిసారా?
సీఎం గారిని సార్ని కలిసాము. ఫస్ట్ మనం సీఎం గారిని సార్ని కలిసిన తర్వాత లెవెన్ ల్యాక్స్ ఇస్తే ఎమర్జెన్సీలో అప్పటికప్పుడు ఇచ్చారు పాపము వాళ్ళైతే. ఫస్ట్ మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి, లెవెన్ ల్యాక్స్ ఇచ్చే అప్పుడే హాస్పిటల్కి వెళ్ళాము.
మళ్ళా వెళ్ళి ఏమన్నా కలిసేది ఉందా సీఎం గారికి, ఇలా జరిగింది సార్ ఇంత అయింది అని ఏమన్నా అడిగే అవకాశం ఉంటుందా మీరు వెళ్ళి?
లే అదే వెళ్ళాలనుకుంటున్నా, కానీ ఆ అబ్బాయి నేను చనిపోతాను, నువ్వు నువ్వు టూ మార్నింగ్ నుంచి ఏం నిన్నటి నుంచి ఏం తినలేదు తాగలేదు, నువ్వు ఫస్ట్ నాకు డిశ్చార్జ్ తీసేసే, డిశ్చార్జ్ తీసుకుని నన్ను ఫస్ట్ ఇంటికి తీసుకెళ్ళు అని చెప్తున్నా. నేను ఎక్కడికి పోవాలన్నా కానీ ఆ అబ్బాయి బాగుంటేనే కదా. మా అమ్మని పెట్టే వచ్చిన హాస్పిటల్, నాకు ఏడ్చి ఏడ్చి ఇదంతా గొంతు రాసిపోయి అలా హెల్త్ బాగాలేకన్నా అయిపోతుంది. ఎవ్రీ టైం ఏడ్చుకుంటా అమ్మ అమ్మ అన్నప్పుడల్లా గుచ్చుతూ ఉంటారు కదా, అప్పుడు అమ్మ అమ్మ అన్నప్పుడల్లా ఏడ్చి ఏడ్చి ఇప్పుడు కన్నీళ్ళు కానీ రావట్లేదు. టూ ఇయర్స్గా ఏడ్చి ఏడ్చి నా బ్రతికి ఇలా అయిపోయిందని చెప్పేసి ఆ అబ్బాయి అలా చెప్తుంటే ఎంత బాధేస్తుందో ఏమో. అయితే ఇప్పుడు నేను నడుస్తున్నా కానీ పడిపోతున్నా ఎక్కడ పడితే అక్కడ, స్ట్రగుల్ పడి పడి పడి
అంటే ఎన్టీఆర్కి ఎటువంటి అభిమాని మీ అబ్బాయి?
చెప్ నేనే చెప్పలేను సార్. ఇట్లా ఇక్కడ చూడండి, ఆ అబ్బాయి మనీ దాచిపెట్టుకోవడం కానీ, ఆ అబ్బాయి స్టోరీ చూడండి, డైలాగ్స్ కానీ స్టోరీస్ కానీ సాంగ్స్ కానీ ఆ ఎన్టీఆర్ మీద ఉన్న అభిమానంతో అన్నీ రాసి పెట్టుకుంటారు. ఇది చూడండి, ఈ నోట్స్ చూడండి, ఇంకా రెండు బుక్స్ ఉన్నాయన్నమాట, స్టోరీస్ రాశారు. ఇవన్నీ చూడండి, ఇవన్నీ అవే. ఎప్పుడు సాంగ్స్ రాసుకుంటూ ఉంటాడు అనమాట. ఇదంతా అవే అనమాట. సాంగ్స్ రాస్తాడు, స్టోరీస్ రాస్తాడు, డైలాగ్స్ రాస్తాడు, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాడు.
ఎన్టీఆర్ గారిని మీరు ఏమడగలరు?
మీరు ఇప్పుడైనా ఎవరు సహకారం లే అంటే మీడియా మీడియా మీడియేటర్స్ వాళ్ళు ఎవరు లేకుండా అట్లీస్ట్ మాకు ఫోన్ చేసి ఇప్పుడైనా హెల్ప్ చేయండి సార్ అని చెప్పి అడుగుతున్నాం అంతే.
మీకు హెల్ప్ చేయాలంటే ఏ నంబర్ కాంటాక్ట్ అవ్వాలి ఏంటి?
ఆ, నా number nine four nine zero eight two nine three eight one, nine six seven six double three zero five one eight మా హస్బెండ్ అది. నైన్ ఫోర్ నైన్ జీరో నా నా నెంబర్ సార్. నా పేరు సరస్వతి సార్. ఇప్పుడు నేను చెన్నై అపోలోలో తాయనంపేట నందనంలో ఉన్నాను సార్. ఆ ట్వంటీ ల్యాక్స్ ఇస్తే మా అబ్బాయిని డిశ్చార్జ్ తీసుకొని వచ్చేద్దాము, వచ్చేసి అక్కడే ఒక రూమ్ తీసుకున్నాము. త్రీ మంత్స్ వరకు అక్కడే ఉండాలంట, ఎందుకంటే ఇన్ఫెక్షన్ వస్తుంట అందరి మందిలో ఉంటే, బోన్ మ్యారో ట్రాన్స్పోర్టేషన్ చేశారు కాబట్టి. అందుకని సింగిల్గా అబ్బాయికి ఇంట్లోనే ఫుడ్ చేసి పెట్టి ఆ అబ్బాయిని జాగ్రత్తగా చూసుకోవాలి త్రీ మంత్స్ వరకు అని చెప్పేసి.
ఇప్పటికి ఎంత ఖర్చు అయి ఉంటుంది?
ఇప్పటికి సిక్స్టీ ల్యాక్స్ వరకు అయిపోయింది సార్.
ఇంకా ట్వంటీ ల్యాక్స్ ఉంటే అబ్బాయి డిశ్చార్జ్.
అబ్బాయి డిశ్చార్జ్ అయిపోయింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.